రాష్ట్ర చరిత్రలో బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే అని మాజీ మంత్రి, టీడీపీ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. తెనాలిలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్ సభ విజయవంతం చేసినందుకు ఆలపాటి కృతజ్ఞతలు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలకు రక్షణ కరువైందన్నారు. చట్టపరిధిలో బీసీలకు రాజ్యాంగపరమైన రక్షణ కలిగించడమే బీసీ డిక్లరేషన్ ప్రధాన ఉద్దేశ్యమన్నారు.
రాష్ట్ర చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతే బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే భారతదేశ చరిత్రలో బీసీ శకానికి నాంది పలికినటువంటి సందర్భం. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నుముక అని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. నిన్న జరిగిన సభలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి డిక్లరేషన్ ఒకటి ఇవ్వటం జరిగింది. మనందరికీ తెలిసిన డిక్లరేషనే. ప్రధానమైనటువంటి అంశాలు ఇందులో యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అమలు చేయటమే కాకుండా గతంలో అరవై సంవత్సరాలు ఉంటే దాన్ని యాభై సంవత్సరాలకి తగ్గించి గతంలో రెండు వందల రూపాయలు రెండు వేలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అయితే ఈనాడు నాలుగు వేల రూపాయలు చేయబోయే ఘనత కూడా ఈ ఉమ్మడి డిక్లరేషన్ ద్వారా తెలుగుదేశం పార్టీ జనసేన అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మనం ఈ ఐదేళ్ల కాలంలో, అంటే ఈ పాలనా కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీసీలకి రక్షణ లేకుండా పోవడమే కాకుండా వాళ్ళ మీద దాడులే కాకుండా దాదాపు మూడు వందల మంది పైగా బీసీలు హత్యకి, రాజకీయ హత్యకి గురైనటువంటి సందర్భాన్ని ఇక్కడ నేను గుర్తు చేస్తా ఉన్నా. మనందరికీ తెలుసు, మన ప్రాంత వాసి పల్నాడు వాసి అయినటువంటి చంద్రయ్య గారిని కోడిని కోసినట్టు మెడ మీద కాలు పెట్టి కత్తి పెట్టి జై జగన్ అంటే వదిలిపెడతామంటే చనిపోతానని తెలిసినా కూడా జై తెలుగుదేశం జై చంద్రబాబు అన్న సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఆ రకంగా క్రూరాతి క్రూరంగా దాడులు జరిగిన సందర్భంలో ఎస్సీలకి ఎస్టీలకి ఏ రకమైనటువంటి రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా రక్షణ కల్పిస్తా ఉన్నారో అదే విధానంతో కూడినటువంటి ఒక చట్టాన్ని తయారు చేయటమే కాకుండా ఆ చట్ట పరిధిలో రక్షణ కల్పించాలనేదే ఈనాటి డిక్లరేషన్ యొక్క ధ్యేయం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం.